నోటీస్. మొన్నటి దినం మా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారి పిఏని హైదరాబాద్లో ఒక డ్రామా ఆర్టిస్టు మాదిరా పోయి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. నిజంగా ఆయన మాట్లాడడం కానీ, ఆయన మాట్లాడింది ట్రోల్ చేయడం కానీ ఏమి చేయలేదు. వాళ్ళ సీనియర్ లీడర్ మహిళలు మాట్లాడింది ఆయనకు వాట్సాప్లో వచ్చింది షేర్ చేశాడని చెప్పి ఒక తీవ్రవాదిని కదా తీసుకొచ్చినట్టు హైదరాబాద్ నుంచి తీసుకొస్తూ సొంత వాహనాలలో అతన్ని కడపకు వేరే వేరే ప్రదేశాల నుంచి తిప్పుతూ కడపకు తీసుకొచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత పోలీసులు వాళ్ళు ఎక్కడ ఉండేది కూడా చెప్పకుండా మేజిస్ట్రేట్ ముందర హాజరుపరచడం జరిగింది. కోర్టు ఆ డిపార్ట్మెంట్కి ఏం చేయాలనో ఏం చెప్పిందో అందరికీ తెలిసిన విషయం, మీడియా మిత్రులకు అందరికీ కూడా. మొట్టికాయలు వేసి ఇది ట్రోల్ చేసిన దానికి తీసుకొచ్చి అరెస్ట్ చేసి మీరు తీసుకొస్తారా? ఇది స్టేషన్లో పిలిచి వాళ్ళకి చెప్పేది పోనిచ్చి, స్టేషన్ బెయిల్ ఇచ్చేది పోనిచ్చి మీరు కోర్టుకు పెట్టారని చెప్పి పోలీసులకు మొట్టికాయలు వేసి పంపించారు. నిజంగా పోలీసులు దొంగలను, తీవ్రవాదులను వీళ్ళ కదా ముసుగులేసి మీడియా ముందరికి తీసుకొచ్చినట్టు ఇతనికి ఈ కేసులో ఆ మాదిరి చేయడం ప్రజలందరూ చూస్తున్నారు. నిజంగా పోలీసుల మీద కూడా తిరగబడే రోజులు వస్తున్నాయని చెప్పి బాగా మీడియా మిత్రులకు అందరికీ నేను మరీ మరీ చెప్తున్నా. ఇది చాలా దౌర్భాగ్యము. అతనేం తీవ్రవాది కాదు, నక్సలైట్ కాదు, దొంగ కాదు. అతనికి ముసుగేసి నిలబెట్టాల్సిన అంత అవసరం ఏముంది మీడియా ముందర? అంటే జిల్లా ఈ నగరానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు అయితేనేమి, జిల్లా అధ్యక్షుడైతేనేమి, టీడీపీ శ్రీనివాసులు రెడ్డి అయితేనేమి, అంటే వాళ్ళు ఏం చెప్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నారా పోలీసులు? లా అండ్ ఆర్డర్ అవసరం లేదా?
మీరు పద్ధతి మార్చుకోవాలా. నిజంగా చెప్పాలంటే మీరు పిఏ కాజానే కాకుండా మా డిప్యూటీ సీఎం గారికి కూడా నోటీస్ ఇవ్వాలని చెప్పి మీరు హైదరాబాద్ పోవడం జరిగింది. మీరు మీ పార్టీలో ఉండే వాళ్ళ సీనియర్ కార్యకర్తలను మీరు కంట్రోల్ చేసేది పోనిచ్చి వాళ్ళు మాట్లాడిన మాటలు ఎవరో వాళ్ళు వాట్సాప్లో షేర్ చేశారని చెప్పి ఈ మారి చేస్తున్నారు. పార్టీని మీరు బతికించాలనే ఉద్దేశం ఏం కాదు. పార్టీలో మీకు సంబంధించిన వాళ్ళను, మీకు కావాల్సిన వాళ్ళను వృద్ధి చేసేందుకు మాత్రమే చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలను భయభ్రాంతులు చేసేదానికి మాత్రమే మీరు పనిచేస్తున్నారు. నగరానికి డెవలప్మెంట్ చేస్తాం, 10 రూపాయలు డబ్బులు తీసుకొచ్చి కార్పొరేషన్ నిధులు అయితే అనేక రకాలైన నిధులు తీసుకొచ్చి ఆ డెవలప్మెంట్ చేసేది పోనిచ్చి కేవలం కక్ష సాధింపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలపైన కక్ష సాధింపు తప్ప వేరే ధోరణే లేదు మీకు. ఎప్పుడే కానీ ఈ కడప చరిత్రలో ఈ కక్ష సాధింపులు అయితే జరగనే జరగలేదు. మీరు అంటున్నారు మా మీద కేసులు పెట్టలేదా అని. మీ మీద కేసులు పెట్టడం జరగలే. మీరు మీ పార్టీలో ఉండే వాళ్ళ మీద, మీ సీనియర్ కార్యకర్తల మీద ఎస్సీ కేసులు కానీ వేరే కేసులు కానీ వాళ్ళని కొట్టడం కానీ మీరే చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు ఎవ్వరు కూడా మీ కార్యకర్తలను కానీ సంబంధిత నగర నాయకులను అయితే కానీ మేమైతే కొట్టలే, మీరు కొట్టిస్తున్నారు. మీరు మీరు కొట్టుకోండి, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలను మీరు భయభ్రాంతులు చేయడం అనేది చూస్తూ ఊరుకుండేదైతే ఏముండదు. మేము కూడా మీరు ఏదైతే చేస్తున్నారో అదంతా రాసి పెడుతున్నాము. దీనికి ప్రతిఫలము రేపు గవర్నమెంట్ పోతానే మీకు కూడా తెలుస్తుంది.